హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ దీపావళి. సో ఈరోజు అయితే దీపావళి పండగ. చూడండి, ఉదయాన్నే వర్షం పడుతూనే ఉంది, చిటుకులు.
పెట్టి కింద అది దిగిపోతుంది. అది మూత అట్లా పెట్టు.
రా, ఏం తీసుకొని పోతున్నావు నువ్వు?
మోటు పత్రి పేపర్ బా.
మోటు బో సౌండ్ వచ్చిందిరా.
లైట్.
ఆపరా, ఎటు పోతుంది చూడరు, మళ్ళీ పైకి పోతుందేమో. అట్టకాల వాళ్ళ ఏందా కిందికి పోయింది అది. సరే.
పీకాక్ ఉంది పీకాక్.
ఫోటో పాపా పాపా తెలిగి పాపా తెలిగి వా ఆటో
నేను కాదు,
నీ బనీను బనీని క్లాత్.
నేను కాదు కాదు ఆటో
మా ఆటో
బట్టు బట్టు పోతాను.
నాడికి పోయేదాగు
నాట
చెవులు.
ఏం కలుగుతున్నావురా? ఆహా, జాగ్రత్త పెట్టాలట.
ఇది కాదు జరుగు. అది
అజుడు అజుడు
అవుతున్నాయిరా జరుగు.
పీకా తిరగదురా అన్ని మధ్యలో ఎందుకు తిరుగుద్దురా అది?
కొంచెం
ఏ అద్దా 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 త్వరగా.
ఏ అటు కింద పడిన అట్లంగా అవుతాయి, జాగ్రత్తగా ఉండాలి.
పెట్టు పెట్టు.
పక్కన పక్కంది.
ఏ చాలు అన్నీ ఎందుకు?
ఏ లైట్ రా సన్నీ, లైట్.
బయట కూర్చొని టీ తాగుతుంది అనమాట. హాయ్ చెప్పరా. సో రిప్కా వచ్చేసి ఇప్పుడు ఇంకా టీ పెడుతుంది అనమాట. అయితే టీ సో టీ అయితే తీసుకొని వస్తుంది. చూడు టపాసులు కాల్చేదాని
టపాసుల కోసం తెల్లారాక రెడీ అయింది.
వాన వస్తుంటే తేడా కాల్చేది టపాసులు.
వాన వస్తుంది, ఎక్కడ చూసుకో పోయి బయట. పిల్లలు నిద్రపోతారు.
ఏంటిది అది?
టపాసులు
నీళ్ళు పడుతుంది ఆడ పెట్టు.
టైం ఎంతరా?
ఎనిమిది అవుతుందా?
యాడికి రా రెడీ అయ్యేది రే. సరే
పాప నువ్వు వీడియో ఆపాపు.
ఏదన్నా పండగలు వస్తే మన వాళ్ళకన్నా మన పిల్లలకే తొందర ఎక్కువ.
చూడు ఎట్ట రెడీ అవుతుందో చూడు ప్యాంటు.
స్కూల్కి కూడా రెడీ అవ్వరు అంత మాత్రం.
మంటలు పైన పడతాయి ఇచ్చేటప్పుడు.
చూడండి వాన ఎట్ట పడుతుందో, ఫుల్ వాన, ఫుల్ వాన అయితే పడుతుందండి. దీపావళి పండగ రోజున వారం దాకా ఉన్నది అంటే ఎత్తున వాన.
ఏం చేస్తున్నావా?
అవన్నీ ఎండేస్తాను, పక్క పెడితే తడుస్తుంది కానీ.
నీళ్ళు చూడు ఎట్ట పడుతున్నాయరా,
ఎవరికన్నా
ఎన్ని నీళ్ళు కాస్తా ఉంటాయరా.
టీ తాగుతావా? టీ తాగుతావా?
ఇయ్యా ఏ తాగుతా తాగుతా. ఇవన్నీ వర్షం నీళ్ళు వస్తాయి అంటే ఇంకా రకంగా ఉడుచుకోవాలి. చూడు ఈ మెట్లు కాడ నుంచి వాటర్ వచ్చేది ఏడాకా వస్తాయి, వాకిటి ముందుకు వస్తాయి నీళ్ళు. ఇదిగో నీళ్ళు చూడు, కరెక్ట్గా వాకిటి ముందుకే వస్తాయి నీళ్ళు. పేషెంట్ టైల్స్ ఆ సందుకు పోవాలి లెక్క అయితే ఈ సందుకి, కానీ ఇది పోవటంలా ఇట్లా వాకిటి ముందుకు వస్తున్నాయి అనమాట. వాకిటి ముందుకు. వర్షం అయితే ఫుల్గా ఉంది, పడుతూనే ఉంది వర్షం, తగ్గలేదనమాట.
మళ్ళీ కూడా చికెన్ తెస్తావా? చికెన్ ఇక్కడ మధ్యాహ్నానికి
చికెన్ ఈ రకంగా మనము నీళ్ళు నెట్టుకోవాలన్నమాట వర్షం పడ్డప్పుడల్లా.
అది ఎందుకు ఆడేసింది కొనుక్కొచ్చా, మట్టి మట్టిగా ఉంది.
ఈ సందుకు వెళ్ళి అది కాడ హోల్స్ ఉంది, ఆ హోల్స్లో పోయి పోవాలి. కానీ ఏడ నిలబడతాయి, ఈ వాకిటి ముందు నిలబడతాయి. ఇంకా కర్ర తీసుకొని నెట్టుకోవాలి. టైల్స్లు అట్ట వేసిండ్రు, వాటం లేదు ఏం లేదు. నీళ్ళు పోయేదానికి వాకిటి ముందుకు దొక్కొచ్చింది నీళ్ళన్నీ. ఏడు నుంచి నెట్టు గబికిన ఏడు మళ్ళీ వెనక్కి వస్తుంది.
ఆ పక్క ఇంకా ఇక్కడ తొందర.
ఈ నెట్టు రా ముందు అవి వస్తాయి కానీ ఇదిగో చూడు నెట్టు ఆడదాకా నెట్టు చాలు. ఆడ హోల్స్ ఉందన్నమాట, ఆ హోల్స్లే పోవాలి.
యా ఇంత ఎండ కారేస్తున్నావా? ఆరిపోతాయి తొందరగా.
ఆ?
ఇంత ఎండ కారేస్తున్నావు ఏటు?
ఎండకు ఆరితే నిన్న ఆరితే మడత వేసి పెట్టచ్చు.
ఎప్పుడారా అలా వానకే?
ఎప్పుడైనా ఆరిని, సాయంత్రం కాదు రెండు రోజులైనా ఏం బాధ లేదు. ఆరకపోతే అవన్నీ అట్నే ఉంటాయి. రాత్రి వేసిన మిషన్లో, ఇప్పుడు ఇంక ఇంక ఇట్లా గాలి కన్నా వానొత్తే ఇది అడవు, దండాలు దాకా రావు.
అదేలే లోపల ఉందిలే దండం. ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి. ఎన్ని కొట్లు ఉన్నాయా? అయ్యా కావున్నాయా?
ఇయ్యే ఈ ఆరితే మళ్ళీ ఇడిచిని వస్తాం, ఎక్కువ లేదులే. దండం కూడా అసలు.
మాటకు వచ్చేది టపాసులు టపాసులు అని బాక్స్ ఓపెన్ చేసేది తీసుకుపోయేది. ఏమేమి టపాసులు కాలుతుండ్రు? మొత్తం కాలేసి పనుకుతుండ్రు ఇప్పుడే. ఇది తీసుకుపోంగా, ఇది తీసుకో. ఈ రెండు ఇంకేముంటాయి ఇంకా చిన్న చిన్నయ్యా.
ఉన్నాయి.
ఇవన్నీ నైట్ కాల్చే, ఇప్పుడు కాలిస్తే వెళ్తురికి ఏం తెలియదు. ఇదే అంటే ఇది ఒకరుగా అన్న సన్నీ ఉండా బయట?
ఆటో బాబు. ఆహా, సోన్ ఉంది బేట.
సన్నీ
సన్ని పనికి వస్తుంది.
పనుకుందా?
నేను పేరుతుంది అత్తనే.
పేలుతూ మొఖాలు జాగ్రత్తగా, మొఖాలు ఇది ఉంచులే, ఆనక కాలుద్దాం.
నేను వేగిచ్చి దోశ ఉదుకుతా.
ఎందుకు సౌండ్?
చక్రం ఒక్కటే.
చక్రం అందే కానీ నైట్. ఇంకేమని దీంట్లో ఇంక కాల్చే ఇంకేం లేవే.
ఇదంట.
అదే అది కూడా నైట్ కాల్చేదే.
పక్క ఎగితే.
సరేలే ఇంక అది పెట్టు, అవి తీసుకుపో. ఇంకా లేవు, ఇంకా ఇంక రాబాకండి, ఇంకా ఆనికి కాలుద్దురు. సో మాటకు వచ్చేది ఫ్రెండ్స్, టపాసులు చిన్న చిన్న అన్నీ తీసుకుపోయేది కాలుసి పారనుకుతారు బయట. ఇప్పుడు దాకా వర్షం పడింది, ఇప్పుడు వాన వస్తుంది. వాన ఆగిపోయింది, వర్షం ఆగిపోయింది. సో కాలుసేదానికి పోతుంది చూడండి.
సో మేమైతే అంగడికి వచ్చాము. అంగడికి వచ్చేసరికి ఫుల్గా వర్షం అయితే పడుతుంది. చూడ, ఈ షెడ్ కింద అయితే ఉన్నాం మేము ఇక్కడ. ఆ వాన చూడండి ఒకసారి ఎంత పడుతుందో. బండి అయితే ఆడ ఉంది. ఫుల్ వర్షం పడుతూ ఉంది. మార్కెట్కి వచ్చినాం అనమాట. మార్కెట్కి రాగానే వాన వాన ఫుల్ వాన. ఆ పిల్లలు అయితే అడుగుతున్నారు అనమాట, ఆ టపాసులు కాల్చేదానికి ఈ ఊదువత్తులు కావాలా మాకు అని అని అడుగుతుండ్రు. ఈ తడుస్తాయని ఆడ ఆగినాం, లేకపోతే వెళ్ళిపోదాము. ఇక వానకు తడిసినాయి అంటే మండవు అనమాట. సో మేము ఎప్పుడు తీసుకుంటే బట్టల షాప్లో అయితే దీపావళికి ఏంది మాకేనంటే ఇదిగో ఈ బాక్స్ ఒకటి ఇచ్చిండు. ఈ బాక్స్లో ఏమన్నా తెలియదు. దీపావళికి మొన్న బట్టలు తీసుకున్నాం పిల్లలకి పుట్టినరోజుకి. ఆ దీపావళి ఏది అని అడిగితే దీపావళికి రమ్మన్నాడు. ఇవాళ దీపావళి అని పోతే ఈ బాక్స్ ఇచ్చిండు. ఏముంటుంది ఈ బాక్స్లో? స్వీట్ ఉంటుంది అంట అంతే. సో వర్షం అయితే తగ్గింది. మేమైతే ఇప్పుడే ఇంకా ఇంటికి వచ్చింది అనమాట.
చిన్నంగా ఇల్లు చేరినాము ఇప్పుడే అంగడి కాడ నుంచి. ఇంక ఈరోజు దీపావళి కదా, ఇంకా చికెన్ అయితే తెచ్చుకొని అన్నం అయితే చేసుకుందామని మార్కెట్కి అయితే పోయినాము.
అదే
ఇంకా మధ్యలోనే వర్షం అయితే వచ్చింది, అక్కడ ఆగినాం కదా, ఇంకా ఆడ అని ఇంటికైతే వచ్చేసినాం అనమాట. పిల్లలు అప్పుడే ఊదువత్తులు అయితే అందుకొని పోయినరు అప్పుడే. చూద్దాము ఇంకా
ఇదిగోండి గాయస్, ఇలా అయితే మనం టపాస్ కాల్చాలన్నమాట.
ఏంది
స్వీట్
సో మనకి బట్టల షాప్లో ఇచ్చిన బాక్స్ చూడండి. ఈ బాక్స్ అయితే ఉంది, స్వీట్ అనమాట. తీ కొద్ది కొద్దిగా బిట్ అందరికి. మళ్ళీ లోపల ఇంకొక ప్యాకెట్
కట్ చేయొద్దా?
కట్ చేస్తారా వస్తుందా?
డబ్బులు కావాలి
ఇందా ఓపెన్.
చెయ్యి, ఆ పని చెయ్యి.
అందరికీ హ్యాపీ దీపావళి. దీపావళి స్వీట్ ఉందిరా. Happy Deepavali నీకు శశి ఇంకా హ్యాపీ ఆను బాగా హ్యాపీ దీపావళి.
అందరికి చెప్పాను.
దీపావళి సోనా, Happy Deepavali అందరికీ, Happy Deepavali. మా ఫ్యామిలీ తరపున మీకు అందరికైతే దీపావళి చేసుకున్న ప్రతి ఒక్కరికి Happy Deepavali. మంచిగా చేసుకుంటే దీపావళి అయితే. టైం పన్నెండు అయిపోయింది. ఇప్పటికి నేను ఇంకా అన్నమే చేయలే. ఇప్పుడు
ఏమేమి తీసుకొచ్చినావు?
ఇవన్నీ ఇప్పుడు కొనుక్కున్నాం.
ఈరోజు పండగ కాబట్టి పిల్లలు సరే చాలా రోజులైంది మాకేమన్నా చేయమంటే సరే ఏం చేద్దామంటే బిర్యానీ కావాలని కోరుకున్నారు.
చాలా రోజులు ఇందులో మేము కూడా చేసుకోవాలి, అందుకే
చాలా రోజులైందనమాట బిర్యానీ చేయక. సరే ఇంట్లో ఉన్న బియ్యంతోనే ఇప్పుడు ఈ సామాన్ తెచ్చుకున్నాము బిర్యానీ చేసేదానికి. సో ఇంకా ఏది కూర, చికెన్ తెచ్చుకున్నాం అనమాట.
చికెన్ కాకుండా ఒట్టి మసాలా దినుసులు, టమాటకాయలు, ఎర్రగడ్డల వరకు అయితే రెండు వందల నలభై రూపాయలు. మళ్ళీ ఎర్రగడ్డలు కొత్తిమీర దానికి ఇంకొక అంగట్లో తీసుకున్నాం అనమాట.
ముప్పై రూపాయలు, మూడు వందలు అయినాయి.
చికెన్
ఆ చికెన్కి వచ్చేసి రెండు వందల రెండు వందల నలభై కిలో, ఒకటిన్నర కిలో, మూడు వందలు యాభై రూపాయలు.
ఒకటిన్నర కిలో. ఈ మూడు వందల యాభై, ఒక రెండు వందల నలభై,
అయినా మళ్ళీ ముప్పై రూపాయలు పెట్టినలా మూడు వందలు అనుకోంగా, పది రూపాయలు తక్కువ.
ఆరు వందలు అయింది.
ఇప్పుడు అవి బిర్యానీ చేసేదానికి ఈ బిర్యానీ ఖర్చు ఆరు వందల రూపాయలు. సరే ఇంట్లో ఉన్న బియ్యంతోనే మళ్ళా.
బియ్యం కాకుండా dipawali special ఒక నాలుగు నెలల తర్వాత అయితే మేము మళ్ళీ బిర్యానీ అయితే చేసుకొని ఇంట్లో పండగ కూడా కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ, పెరుగు చట్నీ, ఆ మూడుతో అయితే మేము మధ్యాహ్నం అయితే లంచ్ అయితే తిన్నాం.
ఇప్పుడు
ఇప్పుడైతే మేము నేనేం చేస్తున్నానో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. చికెన్ కర్రీ, పెరుగు చట్నీ, chicken
chicken curry, so biryani, chicken biryani చూడండి ఎలా ఉంది. పొగలు
పెరుగు.
ఇక్కడ అదే పెరుగు చట్నీ.
అబ్బా సన్నీ, అదేదో వీడియో తీయమా.
హాయ్ అండి, మా ఇంట్లో dipawali special బిర్యానీ. సో అలాగనే పెరుగు చట్నీ, చికెన్ కర్రీ అయితే చేసింది రిప్కా. ఒకసారి చూడండి ఎలా ఉందో. సో ఎలా అయింది మన ఇంట్లో స్పెషల్ సోను?
Dipawali special biryani ఈరోజు.
ఈరోజు దీపావళి స్పెషల్ చికెన్ ఏది?
చికెన్ బిర్యానీ. వాళ్ళు చికెన్ వేయించుకోవాలి, పెరుగు చట్నీ అంటే ఇష్టం అని చెప్పి వాళ్ళ కోసమే పెరుగు చట్నీ చేసిన. చికెన్ బిర్యానీకి వాళ్ళకి పెరుగు చట్నీ అంటేనే ఇష్టం, అందుకని పెరుగు చట్నీ చికెన్ బిర్యానీ. చికెన్ కూడా ఉందని చెప్పి ఇంకా అది చేసాను.
సో అంతే. ఇంకా ఏంద్రా హ్యాపీ దీపావళి చెప్పండి అందరికీ ఒకసారి.
Happy Deepavali, happy Deepavali.
So అందరికీ మీ అందరికీ హ్యాపీ దీపావళి. మరి దీపావళి పండుగ మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. సో ఇంకా మా ఇంట్లో అయితే చికెన్ బిర్యానీ చేసిందనమాట. ఇంకా పిల్లలు తింటుండ్రు. సో మేము కూడా తినాలి. తిన్న తర్వాత సాయంత్రం మేము ఇంకా టపాసులు కాల్చి ఉన్న టపాసులు అయితే కాలవాలి. ఇంకా ఆ బాక్సులలో ఉన్నాయన్నమాట.
పైన బాక్స్ వీడియోలో వచ్చి.
సో ఇప్పుడు వచ్చేసి ఇంకా అందరూ అయితే బిర్యానీ తింటుంటారు అనమాట మొత్తం లైన్గా. సో నేను కొద్దిగా ప నేను కొద్దిగా పని ఉంది, కొద్దిగా పని చేసి నేను కూడా కూర్చొని తింటా. ఇంకో పది నిమిషాలు పడుద్ది. టైం చూడండి ఫ్రెండ్స్, రెండు అయింది మాకు అన్నం చేసి తినేసరికి. సో అన్నం చేసేది కూడా నేను వీడియో తీయలేదు, ఎందుకంటే నెమరీ ఫుల్ అయిపోయింది అనమాట. ఫోన్ నెమరీ ఏదన్నా వీడియో డిలే యూట్యూబ్లో పెట్టి కానీ డిలీట్ చేస్తే కానీ మళ్ళీ వీడియో తీయడం మళ్ళీ. అంతేనండి ఈ వీడియో. ఎలా ఉంది బిర్యానీ? బాగుందా? బాగుందా? ఎట్టుంది బిర్యానీ?
ఇంట్లో బియ్యమే బిర్యానీ
ఇంట్లో బియ్యంతోనే చేసింది రిప్కా, మళ్ళా బాగుంది.
చాలా బాగా వచ్చింది.
చూస్తుంటే బిర్యానీ బియ్యం లాగానే ఉంది.